ఇప్పుడు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలోని తూర్పు చెన్నంపల్లి పంచాయతీలో ఉన్నాము. అది గ్రామంలో ఉన్నాము. దాదాపుగా నూట యాభై కుటుంబాలు నివసిస్తున్నాయి ఇక్కడ. నూట యాభై కుటుంబాలకు గాను ఒక వాటర్ ప్లాంట్ ఇంతకుముందు మన గవర్నమెంట్ హయాంలోనే కట్టడం జరిగింది. దీన్ని కట్టడం జరిగితే తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చాక పూర్తిగా మెయింటెనెన్స్ మర్చిపోయారు. చూశారు కదా మిషనరీ అంతా ఇక్కడ మొత్తం బూజు బట్టి మిషనరీ అంతా ఉంది. మిషనరీ ఏమో కొత్తగానే ఉంది, కాకపోతే మెయింటెనెన్స్ లేదు, మొత్తం నాశనం చేశారు. ఈ రోజున ఈ నూట యాభై కుటుంబాలకి, తూర్పు చెన్నంపల్లి నూట యాభై కుటుంబాలకి తాగేదానికి నీళ్లు లేవు. అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ ఫ్లోరైడ్ సమస్య వల్ల వాటర్ ప్లాంట్ కంపల్సరీ. నీళ్లు వాటర్ ప్లాంట్ వచ్చే ఆ వాటర్ తాగితేనే వాళ్ళకి ఆ ఫ్లోరైడ్ సమస్య నుంచి బయటపడుతున్న పరిస్థితి. ఆ రోజు ఈ రోజున కనీసం ఇది కూడా లేక లేకుండా చేశారు. దయచేసి ఎనిమిది మండలాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇటువంటి ప్లాంట్లు కొన్ని వందలు మెయింటెనెన్స్ లేకుండా మూతపడిపోయినాయి. ఇది గవర్నమెంట్ బాధ్యత కాదా అవునా అని అడుగుతా ఉన్నా. అలాగే నా ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి గారు చూశారు ఈ వాటర్ ప్లాంట్? మీరు వచ్చినప్పుడు మీకు కనపడలేదా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో? మేమంటే ప్రతిపక్షంలో ఉన్నాము, మీరు అధికారంలో ఉన్నారు కదా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి, ఏం చేశారు మరి? ఈ ప్లా ప్లాంట్లు ఎందుకు రిపేర్ చేయలేదు? మిట్ట మధ్య ఈరోజు ఎంత ఎండ ఉందంటే ఇక్కడ ఎండాకాలం నీళ్లు లేక ఎంత అవస్థపడతా ఉన్నారు ప్రజలందరూ. వాళ్ళు ఎక్కడో కిలోమీటర్ల దూరం వెళ్ళి కనీసం తాగే నీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. దయచేసి అందరూ ఎనిమిది మండలాల ప్రజలు, ఉదయగిరి నియోజక ప్రజలంతా ఆలోచన చేయాలి. ఏం చేస్తా ఉన్నారు గవర్నమెంట్, మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నారు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి, మీరు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. అందరికీ ధన్యవాదాలు.
సర్పంచ్.